ఓం జై శ్రీరామ్. అగ్నిదేవుడు సీతాదేవిని స్వీకరింపుము అని పలికిన పిమ్మట శ్రీరాముడు ఇట్టి ఉత్తమరాలిని అన్యాయముగా పరుషవచనములతో నొప్పించితిని గదా అని తలపోయచు కొంత తడవు ఆలోచనలో నిమగ్నమాయను. కొంత ప్రశాంతత చెంది శ్రీరాముడు అగ్నిదేవునితో, హవ్యవాహన, సీతాదేవియందు ఎట్టి దోషము లేదు, ఈమె పవిత్రురాలు. కాని రావణుని అంతఃపురమునందలి అశోకవనమునందు చాలా కాలము ఉన్నందున ముల్లోకముల వారి లోకాపవాదము రాకుండుటకై ఈమెకు పరీక్ష నెరపవలసి వచ్చినది. ఈమెను ఎట్టి పరీక్షను పెట్టక పరిగ్రహించినచో సర్వదా సత్యవ్రతుడినైన నేను కామ పరతంత్రుడిగా నిందలు పడెదను. నాయందే ఈ జనకుని కూతురైన మైథిలి తన మనస్సును నిలుపుకొని యుండుననిదియు నా చిత్తమును అనుసరించియే ప్రవర్తించుచుండునది అనియు నేను కూడా ఎరుగుదను. అందువలననే ఈమె అగ్ని ప్రవేశము చేయుచున్నను ఉపేక్ష వహించితిని. ఈ విశాలాక్షి పాతివ్రత్యమే ఈమెకు భద్రకవచము. ఈ సీతాసాధ్వి ప్రజ్వలించుచున్న అగ్నివలే ఇతరులకు తా ఇతరులు తాకుటకు అసాధ్యమైనది. దుర్మార్గుడైన రావణుడు మనస్సుచే కూడా ఈమెను తాకలేడు. సూర్యుడు సూర్యకాంతి వేరు కానట్లు అన్యోన్యానురాగమూర్తులమైన మా యొక్క బంధము విడదీయరానిది.
నా ప్రేమ సామ్రాజ్యమునకు అధిదేవత అయిన ఈ శుభాంగి పరమసాధ్వి. ముల్లోకములయందును ఈమెకు ఎవ్వరునూ సాటి కాజాలరు. మహాత్ముడు కీర్తిని వలె ఈమెను నేను పరిత్యజించుట అసంభవము. రాముడనర్చిన సహేతుక నిర్ణయమును దాని అంతరార్థమును గ్రహించి మహాత్ములు ఆ ప్రభువును బహుదా ప్రశంసించిరి. మహాపరాక్రమశాలి అయిన రాముడు సీతాదేవిని దగ్గరకు తీసుకుని ఎంతయో తృప్తిని పొందెను. అంతటా రఘువరుని శుభకరములైన పవిత్ర వచనములు వినిన పరమశివుడు లోక కళ్యాణకారకములైన వచనములు పలికెను. కమలాక్ష, మహాబాహు రామ, నీ వక్షస్థలము లక్ష్మీ నివాసము. నీవు శత్రు సంహార దక్షకుడవు, ధనుర్ధారులలో శ్రేష్ఠుడవు. నీవు రావణ సంహారమునర్చితివి. సమస్త లోకములయందును పెచ్చు పెరిగిన దారుణమైన రావణుని భయమనడి చీకట్లను మా సౌభాగ్యవశమున నీవు యుద్ధము ద్వారా రూపుమాపితివి. ఇక నువ్వు అయోధ్యకు బయలుదేరి దైన్యముతో ఉన్న భరతుని ఊరడింపుము. యశస్విని అయిన నీ తల్లియగు కౌసల్యామాతను ఓదార్పుము. కైకేయీ దేవిని, లక్ష్మణ మాత అయిన సుమిత్రాదేవిని భక్తితో దర్శించి అనునయింపుము. కోసల రాజ్యమునకు పట్టాభిషిక్తుడివై బంధుమిత్రులను సజ్జనులైన పౌరులను ఆనందింపజేయుము. పుత్ర పౌత్రాది పరంపరతో ఇక్ష్వాకు వంశమునకు వెన్ను దె వన్నె తెచ్చిపెట్టుము. అశ్వమేధాయజ్ఞములను ఆచరించుము. పాత్రులైన బ్రాహ్మణాది సజ్జనులను దాన ధర్మముల ద్వారా సంతోషపరచము. చక్కని పరిపాలన ద్వారా ధర్మ సంస్థాపన మరచి పిమ్మట పరంధామమునకు చేరుము.
కాకుతస్థ, ఆకాశమున విమానమునందున్న ఈ మహాపురుషుని చూడుము. ఇతడు మానవలోకమున మహాయశస్సుగాంచిన మీ తండ్రియగు దశరథ మహారాజు. నీ వంటి మహాత్ముని పుత్రునిగా గన్నందువలన తరించి స్వర్గమును చేరిన పుణ్యాత్ముడితడు అని పరమశివుని వచనములు పలికెను. పరమశివుడు వచనములను పలికెను. అంతట శ్రీరాముడు లక్ష్మణ సహితుడై విమానమయందున్న తమ తండ్రికి ప్రణమిల్లెను. నిర్మలమైన వస్త్రములను ధరించి సహజ తేజస్సుతో దేదీప్యముగా ఉన్న తమ తండ్రిని దర్శించిరి. ఆ దశరథ మహారాజు ప్రాణముల కంటెను మిన్నయైన తన పుత్రులను గాంచి పరమానంద భరితుడయ్యను. దశరథ మహారాజు తన పుత్రుడను శ్రీరాముడిని ఒడిలోకి తీర్చుకొని తనివి తీరా కౌగిలి తనివి తీరా కౌగిలించుకొనెను. నాయనా రామ, నీకు దూరమై ఉన్న నాకు స్వర్గ సుఖములు గాని దేవర్షుల సమ్మానములు గాని ఏమాత్రము రుచింపవు. నీ లక్ష్యము నెరవేరినది, నీ వనవాసము కూడా పూర్తయినది. ఇప్పుడు నిన్ను దర్శించి నేను ప్రసన్నుడినైతిని. నిన్ను లక్ష్మణుని కుశలముగా గాంచి అక్కున చేర్చుకున్న కారణముగా నా దుఃఖములు సూర్యోదయమున పొగమంచు వలె దూరమైనవి. రామ, శక్తి సంపన్నుడైన అష్టావక్రుడు తనకు తండ్రియు ధర్మాత్ముడును అగు ఏకపాదుడను బ్రాహ్మణుని తరింపజేసినట్లుగా మహాత్ముడువైన నీవు నాకు సత్పుత్రుడివై తరింపజేసితివి. పురుషోత్తమ, నీవు రావణుని వధించుటకై దేవతా ప్రముఖులు నీ పట్టాభిషేకమును విఘ్నాధికములను కల్పించారని ఇప్పుడు అవగతమైనది. రామ, నీవు నీ సోదరులతో కూడి కలకాలము వర్ధిల్లము, రాజ్యపాలన గావించుము.
శత్రు సంహార దక్షుడైన రామ, నీ తల్లి అయిన కౌసల్యాదేవి ధన్యురాలు సుమ. వనవాసం ముగించుకొని స్వగృహమునకు చేరినప్పుడు ఆమె నిన్ను చూసిడి భాగ్యము కలిగినది. అయోధ్య పౌరులు కూడా మిగుల ధన్యాత్ములు. నిన్ను సీతాలక్ష్మణులతో కూడి మహారాజుగా పట్టాభిషిక్తు వగుతున్నప్పుడు తనివిదీరా చూచి పొంగిపోగలరు. భరతుడు నీ యందు ఎనలేని ప్రేమానురాగములు గలవాడు, ధర్మనిరతుడు, నిన్ను చూచుటకై సంబరపడుచున్నాడు. నీవు కలకాలము వర్ధిల్లము అని పలుకుచున్న తన తండ్రి యొక్క దశరథ మహారాజునకు అంజలి ఘటించి శ్రీరాముడు ఇట్లు పలికెను. ధర్మాత్మ, కైకేయి ఎడలను భరతుని పైనను అనుగ్రహము చూపుము. నీవు ఇంతకుముందు కైకేయి మాతతో పుత్రుడైన భరతునితో మిమ్మలను త్యజించుచున్నాను అని శాపము పలికితివి. ఆ ఇరువురికి ఆ శాపము నుండి ముక్తిని గావించుము అని పలికెను. అంతటా ఆ దశరథ మహారాజు శ్రీరామునితో అట్లే అని పలికెను. తదుపరి ఇద్దరి సోదరులను అక్కున చేర్చుకుని లక్ష్మణునితో, నాయనా సౌమిత్రి, శ్రీరాముని విదేహ రాజసుతయగు సీతాదేవిని నీవు భక్తి శ్రద్ధలతో సేవించితివి. రాముని అనుగ్రహముతో నీకు నిరుపమానమైన సమస్త సుఖములను అబ్బును. ఇంద్రాది దేవతలను, సిద్ధులు, మహర్షులు, ముల్లోక వాసులు ఈ పురుషోత్తముని సేవించుచుందురు. సౌమ్య, పరంతపుడైన ఈ రఘురాముడు సర్వదేవతలలో అంతర్యామిగా ఉన్నవాడు, వేదవేద్యుడు, భక్తిహీనులకు తెలియనివాడు, షడ్భావికారములు లేనివాడు. ఆ పరబ్రహ్మమే పరమేశ్వరుడే ఈ రాముడుగా అవతరించెను అని బ్రహ్మాది దేవతలు వక్కానించుచుండిరి. సీతారాములకు భక్తితో శుశ్రూషలు చేసిన నీకు ధర్మాచరణ ఫలమే గలుగును, అపారమైన కీర్తి లభించును.
చేతులు జోడించి నిలిచియున్న లక్ష్మణునితో ఆ దశరథ మహారాజు ఇట్లు పలికిన పిమ్మట సీతాదేవితో ఇట్లు పలికెను. అమ్మా వైదేహి, శ్రీరాముడు మొదట నిన్ను స్వీకరింపనందులకు ఆయనపై కినుక వహింపకము. నీ హితమును కోరుచుండెడి అతడు నీ పవిత్రత వెల్లడి అగుటకే అట్లు వనర్చెను. అమ్మా జానకి, పతి సేవలను గూర్చి నీకు ప్రత్యేకముగా చెప్పవలసిన పనియే లేదు. ఇతడు నీకు పరమ దైవము అని మాత్రము నేను చెప్పవలసి ఉన్నది. తన కుమారుడైన రామలక్ష్మణులకు ఇట్లు హితవచనములు పలికిన పిదప దశరథ మహారాజు తేజోమూర్తి అయి విమానముపై స్వర్గలోకమునకు వెళ్ళెను. దశరథ మహారాజు తిరిగి వెళ్ళిపోయిన పిమ్మట దేవేంద్రుడు అంజలి ఘటించియున్న శ్రీరామునితో మిగుల సంతోషముతో ఇట్లు పలికెను. తర్వాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. హరి ఓం.